మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ ప్రముఖ కథా రచయిత పాలగుమ్మి పద్మరాజు గారి కథానిక గాలివాన చదివి వినిపించబోతున్నాను. పద్మరాజు గారు పంతొమ్మిది వందల పదిహేను జూన్ ఇరవై ఐదున జన్మించారు. దాదాపు డెబ్భై కథలు రాశారు. ఈ కథ ప్రత్యేకత ఏమిటంటే పంతొమ్మిది వందల యాభై రెండులో న్యూయార్క్ హెరాల్డ్ ట్రిబ్యూన్ పత్రిక ప్రపంచవ్యాప్తంగా కథల పోటీ నిర్వహించినప్పుడు భారతదేశం నుంచి మూడు కథలు వెళ్ళాయి. అందులో ఒకటి పద్మరాజు గారి కథ గాలివానని the rain అనే పేరుతోటి ఆయన అనువాదం చేసి పంపించారు. మొత్తం ఇరవై మూడు దేశాల నుంచి ఎంపిక చేసినటువంటి యాభై తొమ్మిది కథలు వచ్చాయట. దాంట్లో గాలివాన కథకు రెండవ బహుమతి లభించింది. అలా తెలుగు కథకు అంతర్జాతీయ కీర్తి తెచ్చిన వారు పద్మరాజు గారు. పద్మరాజు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ప్రాంతంలో ఆయన భీమవరంలో ఉన్నప్పుడు గాలివాన వచ్చినప్పుడు వారున్న ఇల్లు కూలిపోయినప్పుడు వారు బయటకు వచ్చి వారి భార్య అందులో ఉండిపోయినప్పుడు ఆయన పడిన క్షోభంతా కథారూపంగా దాల్చిందని చెప్తారు. అయితే Maxim Gorky the autumn night కథ ఈ కథకు ఇన్స్పిరేషను, ప్రేరణ అని చెప్పే విమర్శకులు కూడా ఉన్నారు. సో ఏదైనా కానివ్వండి, ఒక మంచి కథ, అద్భుతమైన కథ వచ్చింది. ఈ కథ గాలివాన మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇక కథలోకి వెళ్దాం. కథ శీర్షిక గాలివాన. వాతావరణం భయపెడుతోంది. పైగా రైలు చాలా ఆలస్యం. రెండో తరగతి పెట్టెలో ఎక్కుతుంటే రావు గారికి ఇంటి వద్ద వదిలిపెట్టి వచ్చిన సుఖాలన్నీ గుర్తుకొచ్చాయి. కడిగిన ముత్యంలా ఉండే ఆఫీసు గది, నల్ల విరుగుడు చేవ రాత బల్ల, దాని మీద ఒక మూల ఆకుపచ్చ ఆచ్ఛాదన ఉన్న దీపం, తన శరీర వంపులకు అనుకూలంగా సొట్టలు పడ్డ మెత్తతో తిరుగుడు కుర్చీ అన్నీ, ఎదురుగా సోఫాలో ఉన్నట్టు కూడా అనిపించకుండా కూర్చునేది ఆయన శ్రీమతి. నలుగురు పిల్లలు, ఇద్దరు మగ ఇద్దరు ఆడ, గర్వించదగ్గ పిల్లలు. పెట్టెలో కింది మూడు మెత్తల మీద నలుగురు ప్రయాణికులు పరుపులు పరుచుకుని విశ్రమిస్తున్నారు. వాళ్ళ మనసులోని అయిష్టత ముఖాలు చూడకుండానే రావుగారు గ్రహించారు. దిగిపోయి ఇంకో పెట్టెలో ఎక్కుదాం అనిపించింది ఆయనకి. కానీ కూలివాడు సామాను పై మెత్త మీద పెట్టి వెళ్ళిపోయాడు. రైలు కదలబోతోంది. ఒక ప్రయాణికుడు తన పరుపు కాస్త మడిచి రావుగారికి చోటిచ్చాడు. ధన్యవాదాలు గొనిగి ఆయన కూర్చున్నాడు. నలుగురు దూర ప్రయాణికులని తెలుస్తూనే ఉంది.
బూట్లు మెత్తల కిందకి తోసేసి ఉన్నాయి. ప్యాంట్లు, కోట్లు, చొక్కాలు పై కొంకెలకు తగిలించి ఉన్నాయి. మగవాళ్ళ ముగ్గురు పైజమ్మాలు తొడుక్కున్నారు. కిటికీల పక్కనున్న రెండు మెత్తల మీద ఇద్దరు వయసు మళ్ళిన వాళ్ళున్నారు. రైలు పెట్టె వెడల్పంతటా పరుచుకున్న పెద్ద మెత్త మీద ఒక యువతి, ఒక యువకుడు. యువతది మరీ లేత ముఖం. వాళ్ళిద్దరూ భార్యాభర్తలై ఉంటారు. రావుగారికి ఎంత మాత్రమూ సరిపడని సిగరెట్ పొగ మెల్లని ఘాటు పెట్టె అంతా నిండిపోయింది. రైలు పెట్టెలో సిగరెట్ పొగను గురించి రావుగారికి దృఢమైన అభిప్రాయాలు ఉన్నాయి. చాలా విషయాల మీద ఆయనకి ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. విరామం లేని కృషితో విజయవంతంగా సాగింది ఆయన యాభై ఏళ్ల జీవితం. ఆయన ఇప్పుడు వెనక్కి తిరిగి గర్వంగా చూసుకోవచ్చు. న్యాయవాద వృత్తి ఆయన వక్తృత్వానికి వన్నె తెచ్చింది. తన ప్రసంగాలు అద్భుతంగా ఉంటాయని ఆయనకే తెలుసు. ప్రస్తుతం తన న్యాయవాద వృత్తిని సమర్థుడైన పెద్ద కొడుకు చేతిలో పెట్టి ఆయన వేదికల మీద ఉపన్యాసాలు ఇస్తూ కాలం గడుపుతున్నారు. ఆస్తిక సమాజం అనే సంస్థ ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించడానికి ఇప్పుడు ఆయన బయలుదేరి వెడుతున్నారు. గాలి బలంగా నిరంతరంగా కిటికీ అద్దాల మీద మొత్తుతోంది. పెట్టెలో ఉన్నట్టుండి చీకటైపోయింది. ఇంకా పొద్ది వాలు ఉండదు. పక్కనున్న వృద్ధుడు చదువుతున్న అపరాధ పరిశోధక నవల వేలు ఆనవాలు పెట్టి మూశాడు. టైం ఎంత అని రావుగారిని అడిగాడు. రావుగారు ఒక్క క్షణం ఆలోచించారు. చేతి గడియారం వంక చూసి కూడా తాపీగా మూడై ఉండొచ్చు అన్నారు. ఎంత చీకటైపోయింది అన్నాడు వృద్ధుడు. రావుగారు జవాబు చెప్పకుండా ఆయన ముఖం పరీక్షగా చూశారు. ఆయనకి రావుగారి వయసు ఉంటుంది. ఆ వయసులో అపరాధ పరిశోధక నవల ఎలా చదివి ఆనందించగలుగుతున్నాడు ఈ పెద్ద మనిషి? అసలు వయసు కన్నా ముదిసిపోయినట్లు కనిపించాడు రావుగారికి. రావుగారి ఆరోగ్యం మంచిది. ఆయన భార్య ఆయనకన్నా పెద్దదిలా కనిపిస్తుంది. తెలియని వాళ్ళు ఆవిడ ఆయన అక్కో అమ్మో అనుకుంటారు. ఆయనకో పాతికేళ్ల కొడుకున్నాడంటే నమ్మరు కూడా. అతను అప్పుడే బిఎల్ పాస్ అయి తండ్రి ప్రాక్టీస్ ప్రాక్టీస్ అంతా స్వయంగా చూసుకుంటున్నాడు. అంత మంచి ప్రాక్టీస్ ఉన్న వకీళ్ళు ఎవరు ఆ వయసులో ప్రాక్టీస్ నుంచి విరమించరు. కిటికీ తలుపులన్నీ దింపేసి ఉన్నాయి. అవతల గాలి పిచ్చిగా అరుస్తుంది. సన్న జల్లు ప్రారంభమైంది. గాలి విసురుకి వాన జల్లు కిటికీ సందుల్లోంచి లోపలికి పాకుతోంది. ఏది తాకినా జిల్లుమంటోంది. యువకుడు యువతి దగ్గరగా జరిగాడు. ఆమె అటు ఇటు చూసి కొంచెం దూరంగా జరిగింది. చ చండాలపు వాన అన్నాడు యువకుడు. రావుగారి పక్కనున్న పెద్ద మనిషి తలెత్తాడు. తనేదో సమాధానం చెప్పాలి అన్నట్టు. అక్కర్లేదనుకుని మళ్ళీ చదువులో మునిగిపోయాడు. యువకుడు సిగరెట్ ముట్టించాడు. యువతి ముఖం చిట్లించి మరి కాస్త దూరంగా జరిగింది. యువకుడు చిరునవ్వు నవ్వి పెద్ద దమ్ము పీల్చాడు.
నున్నగా దువ్విన యువతి తలకట్టులోంచి రెండు ముంగుర్లు చెదిరి ఆమె కళ్ళ మీద నుదుటి మీద ఆడుతున్నాయి. రావుగారికి తన కుమార్తెలు గుర్తుకొచ్చారు. దువ్వుకోవడం దగ్గర నుంచి వాళ్ళ అలవాట్లు, ఆచారాలు, నోములు, వ్రతాలు అన్నీ ఆయన అభిరుచికి అనుగుణంగా నిర్ణయమయ్యేవి. ఎదుట కూర్చున్న ముసలాయన తన పరుపు చుట్ట మడతల్లోంచి కాఫీ రంగు ఫ్లానల్ చొక్కా ఒకటి తీసి తొడుక్కున్నాడు. చారల పైజమ్మా, ఆ కాఫీ రంగు చొక్కా, సర్కస్ హాస్యగాడు గుర్తుకొచ్చాడు రావు గారికి. ఆ ముసలాయన ఫ్లాస్క్లోంచి వేడి కాఫీ పైకప్పులో పోసుకున్నాడు. రావు గారికి తన ఫ్లాస్క్లో ఉన్న పాలు గుర్తుకొచ్చాయి. ఆయన తీశారు. చాక్లెట్ కలిపిన పాలంటే ఆయనకి ఎంతో ఇష్టం. అయితే రోజుకు రెండుసార్లు, అది కూడా ఒక కప్పుకు మించి తీసుకోరు. వానజోరు హెచ్చింది. గాలిహోరులో రైలు మోత మరుగున పడిపోయింది. గాలివానలా ఉంది అన్నాడు యువకుడు యువతితో. ఆమె సమాధానంగా రగ్గు ఒత్తుగా కప్పుకుంది. ఒక చిన్న స్టేషన్లో రైలు ఆగింది. తలుపు ధబీమని తెరుచుకుంది. గాలి వాన ఒక్కమ్మడిగా పెట్టెలోకి దాడి చేశాయి. దాంతోపాటు సగం తిరిగిన తడిగుడ్డలు, వాటితో పాటు సగం చిరిగిన తడిగుడ్డలు. తను ఒక ముష్టిది లోపలికొచ్చి తలుపు మూసింది. ప్రయాణికుల అభ్యంతరాలు గాలివానంత గట్టిగా మోగినా ఆమె లక్ష్య పెట్టలేదు. తడిగుడ్డలు పిండుకుంటూ ఒక మూల నిలబడింది. కారిన నీరు ఆమె కాళ్ల దగ్గర మడుగు కట్టింది. ఇది పరుపులు పెట్టిన తెలీదు అని గదమాయించాడు ఎదుటి కూర్చున్న ముసలాయన. అయ్యా తాతయ్యో, ఓ ముట్టిముండకి కాంత నిలబట్టడానికి సోటిస్తే ఏం పోయింది బాబు? దయగల తండ్రులు అంతాను, బెడ్లున్న తండ్రులు, ముట్టిముండకో కాని పారేయండి బాబు, కడుపు కాలిపోతుంది. గొప్ప గొప్ప తండ్రులు, డబ్బున్న బాబులు, నన్ను ఇట్ట ఆకలితో చచ్చిపోనిత్తరా బాబులు? రావుగారు ఆమె వంక చూశారు. ఆమె కళ్ళలో ఏదో కొంటితనం అందరినీ వెక్కిరిస్తున్నట్టు అనిపించింది ఆయనకి. ముప్పై ఉంటాయేమో. అంత బొలిసి అంత బలిసి కొవ్వినట్టు కొవ్వెక్కినట్టు లేదు, కానీ ఆకలితో మాత్రం అది చచ్చిపోయేలా లేదు. దాని మాటల్లో ఉన్న దైన్యం కళ్ళల్లో లేదు. పేదవాళ్ళంటే రావుగారికి జాలే, కానీ బిచ్చమెత్తుకోవడం ఆయన సిద్ధాంతాలకు విరుద్ధం. ఆమె తన దగ్గరకు వచ్చినప్పుడు అతి ఖచ్చితంగా పో అన్నారు. నోరెత్తకుండా వెళ్ళిపోయింది ఆమె. ఎదుట కూర్చున్న ముసలాయన దగ్గరికి వెళ్ళి చటుక్కున వంగి కాళ్ళు పట్టుకుంది. ఆయన ఇబ్బంది పడిపోతూ నవ్వుతూ కాళ్ళు పైకి ముడుచుకుంటూ వెళ్ళు వెళ్ళవే అన్నాడు. నువ్వు కూడా అంత మాట్లాడిన చచ్చిపోతాం తాతయ్యవు. ఆ బాబంత రాతికుంట కాదు నీది. ఆ బాబుకు అసలు జాలంటే ఏటో తెలుసా? నాలాంటి దిక్కుమాలిన ముండ ఆకలి బాబు అని గోలెడతా ఉంటే పో అంటాడు బాబు, పో అంట పో. ఆమె తన్ను వెక్కిరిస్తుందని రావుగారు తెలుసు, కానీ ఏం చేయలేరు. అనుకోకుండానే ఆమెను పరీక్షగా చూస్తూ కూర్చున్నారు రావుగారు.
ఎదుట కూర్చున్న పెద్ద మనిషి ఇబ్బంది పడిపోతున్నాడు. ఓ పావలా పారేసి దాని పీడ వదులుచుకోవచ్చు, కానీ సాటి ప్రయాణికులు హర్షించరేమో, ఇవ్వకపోతే అది వదిలేటట్లేదు. ఎటూ తెలుసుకోలేక ఆయన తన చిరాకంతా ఆమె ముఖం మీద చూపించాడు. ముష్టిది పెట్టె మధ్య చతికిలబడి రాగవరసను మొదలెట్టింది. అయ్యో నారాయణమూర్తు, నన్ను ఎందుకు ఈ పెట్టెలో పారేసావు తండు? ఆ జేబుల్లో డబ్బు ములుగుతూ ఉంటుంది. ముట్టి మొండని ఆకలితో చచ్చిపోనివరు ఎంత ఆశగా ఎక్కానో ఈ పెట్టెలోకి, అంతకంతా మోసపోయాను దేవుడోయ్. మూడో క్లాసు పెట్టెలో బాబులు నాలాంటి పేదమొండని ఇట్టా ఇసురుకొట్టేస్తారా? వాళ్ళకే చాలా ఎక్కువ ఈ బాబుల కన్నా. డబ్బు నా తండ్రిది రాతి గుండెని తెలిసి కూడా నన్ను ఇందులో ఎందుకు పారేసావు భగవంతుడా? గాలి ఓన రైలు నడుస్తుంది, ఏడు నుంచి ఎట్ట బయటపడేది, ఇప్పుడేం చేసేది? అలా ముష్టిది అందరి దృష్టిని ఆకర్షించింది. రావుగారి పక్కన అపరాధ పరిశోధక నవలు చదువుతున్న పెద్ద మనిషి చదవడం ఆపి అడిగాడు, ఏ ఊరు మీది? ఓ ఊరేటి పల్లెటి బాబు, పేదలకే తమ బోడి పెబులకు ఉంటాయి ఊళ్ళు, పెద్ద లోగిళ్ళు. గేటుకాడ గోర్ఖాని లోన జాతి కుక్కని ఎడతాడు ముట్టోళ్ళని తరమటానికి. నోరు మహావాడి అన్నాడైన రావుగారితో ఇంగ్లీష్లో. ఎందుకు కొరగాని ముండని ఇంగ్లీష్లో కూడా తిట్టాలా నా తండ్రి? బయట మరీ ముసిగిపోయింది. గాలి జోరు మరింత పెరిగింది. రైలు మెల్లగా పాకుతోంది. రావుగారు దిగవలసిన స్టేషను దగ్గర పడుతోంది. ఆస్తిక సమాజం సభ్యులెవరన్నా స్టేషన్కి రాకపోరని ఆయన ఆశ. సామాన్లతో తను దిగడమే పెద్ద సమస్య. బయట గాలి భయంకరంగా అరుస్తోంది. కూలిపోతున్న చెట్ల చప్పుళ్ళు మధ్య మధ్య వినపడుతున్నాయి. ముష్టిది యువదంపతులు ఎదురుగా కూర్చుని మొదలుపెట్టింది. ఇదిగో నా సిట్టి తల్లి ఏడుంటే పెట్టెంత ఎత్తుతున్నానేటి ఎరిమండిని. సిట్టి తల్లి కూడా ఇక్కడే ఉన్నాడు. సిట్టి తల్లి ఈ దుక్కుమాన్ మడుగో పావలా పారేమని చెప్పు సిట్టి తండ్రితో. ఎందుకట్టా మొగం సాటెత్తావు తల్లో? ఏ సిట్టి తండ్రికి సిట్టి తల్లికి సిట్టి తగాదా ఏదైనా వచ్చిందా ఏటి? సిట్టి తండ్రి మరీ సిగరెట్ తెగ తాగుతాడు, సిట్టి తల్లికి సిరాకు ఏదేటి మరి? అబ్బో, సిట్టి తల్లికి సిట్టి నవ్వొచ్చింది. యువకుడు విరగబడి నవ్వాడు. మాతో వచ్చేస్తావా? మా ఇంట్లో పని పాట చేసుకుంటూ పడి ఉండొచ్చు అన్నాడు. దానికేదో పారేసి పంపించేయండి అంది యువతి. నాకు తెలుసు సిట్టి తల్లి మనసు ఎన్నమొద్దే, మా తాతగారు కూడా ఏదో ఇస్తారు ఎర్రిముండని ఉత్తిపున్నా నారి కోపం తెప్పించా. అసలు అయ్యి బంగారం కాదు. దానికి అందరూ ఎంతో కొంత ఇచ్చారు, ఒక రావు గారు తప్ప. కానీ రావు గారికి ఈ దృష్టే లేదు. దిగవలసిన స్టేషన్ దగ్గర పడుతోంది.
గాలివాన ఉధృతంగా ఉంది. రైలు ఆగింది. ఇంకొంత ఆ సంగతి కొంతసేపటి వరకు రావు గారికి తెలియలేదు. తర్వాత కంగారుగా గొడుగు చేత పట్టుకుని తలుపు తెరిచారు. గాలి జోరు ఆయన్ని గొడుగుని ఊపి పారేసింది. సామాన్లు తను దింపుతానంది ముష్టిది. ఆయన దిగమంది. ఆయన అభ్యంతరం చెప్పలేదు. ఆయన దిగి ప్లాట్ఫామ్ దాటి స్టేషన్లకు వెళ్ళేసరికి పూర్తిగా తడిసిపోయారు. సామాన బరువుకు తూలిపోతూ ముష్టిది ఆయన వెనకాల వచ్చింది. వెయిటింగ్ రూమ్లో పెట్టింది. స్టేషన్లో ఎక్కడా దీపం లేదు. ఆయన పర్సు తెరిచి డబ్బులు తీసేలోగా వెళ్ళిపోయింది ఆమె. రావుగారి మనసు మొద్దుబారిపోయింది. విసిరేస్తున్న గాలిలో నిలబడడం కష్టంగా ఉంది. బట్టలన్నీ తడిసి మొద్దైపోయాయని మాత్రం ఆయనకు తెలుసు. యాంత్రికంగా పెట్టి తెరిచి అటు ఇటు చేతులతో తడిమారు. బ్యాటరీ లైటు చేతికి తగిలింది. లైటు పెట్టెలో ఉన్నట్టు ఆయన గుర్తులేదు. ఆయనకు అసలు ఏదీ గుర్తులేదు. తడి బట్టలు విప్పి తడి బట్టలు విప్పి పొడి బట్టలు వేసుకున్నారు. చొక్కా మీద ఊల్ స్వెటర్ తొడుక్కున్నారు. తలకు చెవులకు మఫ్లర్ చుట్టుకున్నారు. చలి కొంచెం తగ్గింది. పెట్టి మోయడం కూడా మర్చిపోయి పడక్కుర్చీలో నడుము వాల్చారు. తన గడ్డు పరిస్థితి మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ రైలు దీపాలు కదిలిపోవడం ఆయన చూడకుండా చూశారు. చట్టుకుని అనిపించింది ఆయనకు, స్టేషన్లో ఎవరో ఉండి తీరాలి అని. గదిలోంచి బయటికి వచ్చారు. రెండు మూర్తులు ప్లాట్ఫామ్ దాటి వెళ్ళిపోతుంది దాటిపోతున్నాయి. రావుగారు గొంతెత్తి పిలిచారు. మూర్తులు ఆగాయి. రావుగారు వారి దగ్గరికి వెళ్ళారు. అందులో ఒక ఆయన స్టేషన్ మాస్టరు, రెండో అతడు పోర్టరు. నేను ఊళ్ళోకి వెళ్ళాలి అన్నారు రావుగారు ఆత్రంగా. లాభం లేదండి, ప్రతి అడుక్కి రోడ్డు కడ్డంగా చెట్లు, ఎలక్ట్రిక్ స్తంభాలు, టెలిఫోన్ తీగలు పడిపోయాయి. పక్క స్టేషన్లో రైలు ఆగిపోతుంది ఈ రాత్రికి. ఒక గంట క్రితం కబురు వచ్చింది మాకు, గాలివాన భయంకరంగా పెరిగిపోతుందని. ఈ రాత్రికి మీరు ఎలాగో వెయిటింగ్ రూమ్లోనే కాలక్షేపం చేయాలి అన్నాడు స్టేషన్ మాస్టర్. చూడన్నా ఎవరు లేరే అన్నారు రావు గారు. ఏం చేయమంటారు? స్టేషన్ మాస్టరు పోర్టరు వెళ్ళిపోయారు. రావు గారు మళ్ళీ గదిలోకి వచ్చారు. దిగులుగా కుర్చీలో కూలబడ్డారు. గాలి వాన చొచ్చుకు వస్తున్నా గది తలుపులు ముయ్యాలని తోచలేదు ఆయనకి. రెండు కిటికీల అద్దాలు అప్పుడే బద్దలైపోయాయి. చెప్పరానంత భయం ఆయన గుండెల్ని పట్టుకు పిండింది. దగ్గరలో ఎక్కడా మరొక ప్రాణి లేదు. చీకటి, ఒంటరితనం గింగురుమంటున్న ఆ స్టేషను, పిశాచ నృత్యం చేస్తున్న ఆ గాలివాన ఒక పీడకలలాగా ఆయనకు ఊపిరి ఆడనివ్వటం లేదు. అకస్మాత్తుగా మరొక మూర్తి గదిలోకి వచ్చినట్టుగా ఆయనకు అనిపించింది. అంచులు తెలియని ఆకారం ఒకటి తెరిచిన గుమ్మంలోంచి లోపలికి జారినట్టు చటుక్కున బ్యాటరీ లైట్ మీట నొక్కారు ఆయన.
తడిసి ముద్దయిపోయి గజగజ వణుకుతున్న ముష్టిది కనిపించింది. తడి ముంగురులు ఆమె ముఖానికి అంటుకుపోయాయి. వాటి కొసల నుంచి నీరు కారుతోంది. తలుపే లేదేం బాబో, కాత ఎచ్చగుండను అంది ఆమె. గాలి హోరులో ఆయనకు వినపడ్డానికి గొంతెత్తి అరిచింది. యాంత్రికంగా లేచి ఆయన తలుపు ముయ్యబోయారు. ఆమె కూడా ఒక చెయ్యి వేసింది. ఎలాగో మూసి గడియ వేశారు. గాలి పిచ్చి బలంతో నెట్టింది. గడియ విరిగిపోయింది. దడాలన తలుపులు తెరుచుకున్నాయి. ఇద్దరూ కలిసి మళ్ళీ తలుపులు మూసి గదిలో ఉన్న కర్ర సామానంతా పెట్టారు. పెద్ద గుండ్రబల్ల, పెద్ద అద్దమున్న డ్రాయరు, రెండు పడక కుర్చీలు, కోటు స్టాండు అన్నీ. తలుపులు ముయ్యాలన్న సంగతి తనకెందుకు తోచలేదో ఆయన మనసు కాస్త స్థిమితపడింది. భయం తగ్గింది, చలి తగ్గింది. అవతల ఎక్కడో పెద్ద చప్పుడైంది. ఏదో కూలిపోయింది ఈ బంగ్లా ఏమో, అవతల పక్క ఏం గాలోనా, నేను బుద్ధిరికి సోల్లే ఇట్టాంటిది అంది ముష్టిది. కానీ ఆమె గొంతులో రవంతైనా బెదురుగాని ఆదుర్దా గాని ధ్వనించలేదు. ఆమె ధీమా చూస్తే రావుగారికి ఆశ్చర్యం వేసింది. బ్యాటరీ లైట్ ఆమె మీదకి తిప్పారు. ఆమె చలికి వణుకుతూ కూర్చుంది ఒక మూల. తన పెట్టి తెరిచి బొడిపంచి ఒకటి తీసి ఆమె మీదకి విసిరారు రావుగారు. తడిబట్టలు విప్పేసి ఇది కట్టుకో అన్నారు. గాలిహోరులో ఆయన మాటలు ఆమెకు వినపడలేదు. కానీ కృతజ్ఞతతో పొడిపంచి చుట్టబెట్టుకుని తడిచీర విప్పి ఆరేసింది. ఆ మూలే ఒదిగి కూర్చుంది. రావుగారికి ఆకలి వేసింది. పెట్టెలో నుంచి బిస్కెట్ల పొట్లం తీశారు. అవతల మూల ఒదిగి కూర్చున్న అస్పష్టమూర్తి వంక చూశారు. ఆమెకు ఆకలేస్తుందేమో పాపం. బిస్కెట్లు తింటావా అని అడిగారు ఆయన. ఏటన్నారు అని గట్టిగా అడిగింది ఆమె. ఒకరి మాటలు ఒకరికి వినబడనంతగా గాలి హోరు. ఆమె ఆయన లేచి వెళ్ళి ఆమె కొన్ని బిస్కెట్లు ఇచ్చారు. ఉన్నవింతే అన్నారు ఆయన క్షమాపణ చెప్పుకుంటున్నట్టుగా. మళ్ళీ తన చోటుకి వెళ్ళి కూర్చున్నారు. ఎవరైతేనేం అంత మాత్రాన అంత మాత్రం తోడన్నా దొరికినందుకు ఆయన సంతోషపడ్డారు. అదీగాక ఆమె నిశ్చింతగా కూర్చుంది. ఇంత గాలివాన తనకి మామూలు విషయమే అన్నట్టు. రాటుకి పోటుకి తట్టుకోవడం ఇలాంటి వాళ్ళకి అలవాటేనేమో. రావుగారు గడియారం వంక చూసుకున్నారు. తొమ్మిదే అవుతా. కొన్ని యుగాలైనట్టుగా అనిపించింది రావుగారికి. తర్వాత స్టేషన్ పోవాల్సింది తను కూడా. తక్కిన ప్రయాణికులున్నా తోడుండేవారు. అదీకాక తర్వాత స్టేషన్ పెద్దది. అక్కడి నుంచైనా తను చేరవలసిన ఊరు దగ్గరే. ఇది బొత్తిగా చిన్న స్టేషన్ అని దిగేటప్పుడు ఆయన తోచలేదు. చటుక్కున ఆయనకు భయం పట్టుకుంది. ఈ గది కూలిపోతే బయటపడడానికి దారి లేదు. ఉన్న తలుపు ఒకటి మూసేసి సామాన్ అడ్డు పెట్టేశారు. కంగారుగా ఆమె వద్దకు పరిగెత్తుకెళ్లారు. ఈ స్టేషను ఈ స్టేషన్ కూలిపోతుందంటావా అని అడిగారు. ఏమో బాబు, బంగ్లా బలంగానే కనపడుతుంది, మరీ గాలోన మరీ బలమైతే. ఆమె మాటల్లో సందిగ్ధం ఉన్నా గొంతు మాత్రం ధీమాగా ఉంది. ఆయన కంగారు తగ్గింది. వెళ్ళి తన పెట్టి మీద కూర్చున్నారు రావు గారు. ఆమె కూడా ఆయన పక్కనొచ్చి కూర్చుంది.
ఆడుంటే నీ మాట నాకు, నా మాట నీకు ఇనమట్టల్లా అంది. గాలివాన ఇంత భయంకరంగా ఉంటుందని నేను అనుకోలేదు అన్నారు రావుగారు. కంగారు పడుకోకు బాబు, ఊరికి ఇద్దరం ఉన్నాం కదా అంది ఆమె. ఆ టీసీ సచ్చినోడు రైలు కదులుతా ఉంటే దింపేశాడు. ఏం చేయను, ఏడ దిగడిపోయా. అయితే ఏంలే, ఏదో కొంత కడుపు పారేసావు మహారాజువి, చలితో చచ్చిపోకుండా పొడిగుడ్డు ఇచ్చావు, సుట్టబెట్టుకో నాకి. పైటేసినకపోతే ఈ మాత్రమన్నా ఉండేదో లేదో, ఉన్నదంతా సరిపెట్టుకోవాలా, లేని దానికోసం ఎడితే ఏం లాభం? ఒకే శృతిలో మోగుతున్న ఆమె గొంతు ఆయనలో అలజడిని జోకొట్టింది. ఆమె అంత దగ్గరగా ఉండటం వెగటుగా ఉన్నా తనకు తోడున్నందుకు మనసులోనే కృతజ్ఞత చెప్పుకున్నారు రావుగారు. నీకెవరైనా ఉన్నారా అని అడిగారు ఆయన. అంత చనువైన ప్రశ్న అడిగినందుకు వెంటనే తన్ను తాను నిందించుకున్నారు. గొంతెత్తి చెప్పవలసిన అవసరం లేకుండా ఆమె మరి కాస్త దగ్గరగా జరిగింది. ఉండకేం బాబో అంది ఆమె. ఉంటే ఏం ఒలికింది, మా అయ్య సిత్తుగా తాగేవాడు, మా అమ్మని ఆడే చంపేశాడంటారు. నాకు మనువు కాలే, ఓ జులాయి ఏదోతో సేవితమైంది, ఇద్దరు పిల్లలు, ఆడు రోజుల్లో తాగుతూ జోదం కొంపంతా నేనే లాగదా, పిల్లలు ఇంకా నావానత్త, బిచ్చమెత్తుకునే వయసు కాదు, రోజు అర్ధ రూపాయి ఆడి యదాన్ని పారేయాలి తాగుడికి. అయితే ఆడికి నన్ను చూస్తే అడలు, తాక్కపోతే నా ఎత్త నోరు పెగలదు, అసలు అందుకే తాగుతాడేమో. రోజు ఏమాత్రం సంపాదిస్తావు? ఒక్కో రోజున ఐదారు రూపాయలు ఉంటుంది బాబు. నేను అడిగితే నేదని ఏ మగోడు అనలేదు, ఆ నెల్ల పట్టాలని తెలుసు. రావుగారు అనుకోకుండా ఆమె మీద బ్యాటరీ లైట్ వేశారు. ఆమె కొంటిగా నవ్వింది. అవసరమైతే ముక్కు మొగం ఎరగని ఎవడి ఎరగని వాడికైనా తన శరీరాన్ని అమ్ముకోవడానికి వెనుదీయదు అనుకున్నారు రావుగారు. రావుగారు అనుకోకుండా ఆమె మీద బ్యాటరీ లైట్ వేశారు. ఆమె కొంటిగా నవ్వింది. అవసరమైతే ముక్కు మొగం ఎరగని వాడికైనా తన శరీరాన్ని అమ్ముకోవడానికి వెనుదీయదు అనుకున్నారు రావుగారు. ఏంటట్టా సుత్తనా అంకా అంది ఆమె. మునుపునంత రంగుగా ఇప్పుడు లేనులే. అవతల భయంకరమైన చప్పుడు, గుమ్మానికి అడ్డంగా పెట్టిన కార కర్ర సామాన్లు కాగితాల్లా ఎగిరి చెల్లా చెదిరైపోయాయి. ఒక తలుపు విరిగి పడిపోయింది. రావుగారు ముష్టిదాన్ని గట్టిగా పట్టుకున్నారు. ఆమె తప్ప తనకింకా దిక్కు లేదన్నట్టుగా వెంటనే వదిలేశారు, కాని పని చేసినట్టు. కానీ ఆమె పట్టుకుని రెండో పక్కకు నడిపించుకుపోతుంటే ఆయన అభ్యంతరం చెప్పలేదు. ఆ మూల గాలిజోరు అంతగా తగలటం లేదు. ఆయన్ని కూర్చోపెట్టి నడుం చుట్టూ చేతులు వేసి హత్తుకుని కూర్చుంది, అతి సహజంగా, ఏమాత్రం సంకోచం లేకుండా. ఆమె శరీరపు వెచ్చదనానికి ఆయన మనసు కాస్త స్థిమితపడింది.
దగ్గరగా జరిగి నా చుట్టూ చేసుకో, ఎచ్చకుంటది బాబు. ఎర్రి బాబు ఎట్టా వణికిపోతున్నాడో. మరి కాస్త దగ్గరగా ఆమె ఆయన ఒడిలోకి జరిగినట్టుగా జరిగింది. ఆమె వెచ్చని రొమ్ములే ఆయన మోకాళ్ళ నొత్తాయి. ఆమె అంటూనే ఉంది, ఈ మూల భయం లేదు బాబు, మనసు ఏడు లేదు, ఇంటికాడ ఒగ్గేసిన ఆడకూతుళ్ళు గుర్తుకొచ్చారేమో, మా గుడిసె ఎగిరిపోయి ఉంటది, నా బిడ్డలద్దరూ ఏమయ్యారో, ఇరుగు పొరుగు ఉన్నారనుకో చూసుకోనాకి, మా వాడెందుకు కొత్తగాడు సిత్తుగా తాగి పడుంటాడు ఏడనో. రావు గారు వినకుండా వింటున్నారు. ఆయనకి గుర్తున్నదల్లా ఆమె వెచ్చని ఒళ్ళు. ఆమెను ఊపిరి సలపనంత బలంగా హత్తుకున్నారు ఆవేశంతో, ఆవేదనతో. ఆమె మెత్తగా ఆయన తొడ నిమిరింది. ఆయన బాధ తనకు తెలుసున్నట్టు తీయని మగత ఆయన మనస్సును ఆవరించింది. కాళ్ళు తిమ్మిరెక్కి రావుగారికి మెలకువ వచ్చింది. నిద్రపోతున్న ఆమెను కదపకుండా కాళ్ళు మెల్లగా సర్దుకున్నారు. లైటు వెలిగించి ఆమె ముఖం చూశారు. నిద్రలో ఆ ముఖం ప్రశాంతంగా అమాయకంగా కనపడింది. బయట గాలివాన జోరు తగ్గలేదు. కానీ ఆయన మనసులో ఆందోళన లేదు. ప్రశాంతి, అలసట. అలాగే మళ్ళీ నిద్రపోయారు ఆయన. ఆయనకు మెలకు వచ్చేసరికి వాన తగ్గింది. గాలి మాత్రం బలంగా వీస్తోంది. ముష్టిది లేదు. తెల్లవారుతోంది. గడియారం చూసుకున్నారు. అప్పుడే ఐదైంది. లేచి నిలబడ్డారు. మోకాళ్ళు కాస్త పట్టేశాయి. జేబులు తడుముకున్నారు. పర్సు లేదు. కానీ ముష్టిది తన పర్సు దొంగిలించింది అనుకోవడానికి ఆయన మనస్సు ఒప్పుకోలేదు. రాత్రి గందరగోళంలో ఎక్కడ పడిపోయిందో పర్సు కోసం గదంతా వెతికారు. కనపడలేదు. గదిలోంచి యువతలకు వచ్చారు. అంతటా బీభత్సం. దూరంగా ఎవరు కొందరు దూరంగా ఎవరో కొందరు రైలు కట్ట ఎక్కి స్టేషన్ వైపు వస్తున్నారు. బహుశా ఊళ్ళోంచేనేమో. ప్లాట్ఫామ్ రెండో చివర కొందరు దెబ్బలు తగిలిన వాళ్ళని కాబోలు పడుకోబెట్టారు. దూరాన్నించి వాళ్ళని చూస్తేనే ఆయనకి వెగటు పుట్టింది. మనుషులు బాధపడటం ముఖాముఖిని ఆయన ఎన్నడూ చూసి ఎరగరు. బుకింగ్ ఆఫీస్ కూలిపోయింది. దగ్గరగా వెళ్ళి చూశాడు. బల్లలు బీరువాలు చిందరవందరగా పడి ఉన్నాయి. ఆ కల్లోలాన్ని పరధ్యానంగా చూస్తూ ఒక క్షణం నిలబడ్డారు రావు గారు. లోపల ఇంకా చీకటిగా ఉంది. సగం వెలుతురికి ఆయన కళ్ళు అలవాటు పడేసరికి పడిపోయిన బల్లల కింద బల్లల కింద ఒక శరీరం అస్పష్టంగా కనపడింది. బ్యాటరీ లైట్ వేసి చూశారు. ముష్టిది. ఆయన తూలిపోయారు, పిడుగు దెబ్బ తిన్నట్టుగా. వంగి ఆమె నుదురు తాకి చూశారు. ప్రాణం లేని నుదురు చల్లగా తగిలింది. ఆమె శరీరం కింద భాగం బల్లల కింద పడి నలిగిపోయింది. ఒక చేతిలో రావుగారి పర్సుంది, రెండో చేతిలో కొంత డబ్బుంది. టికెట్లు అమ్మిన డబ్బై ఉంటుంది.
రాత్రి గాలివాన తొందరలో బుకింగ్ గుమాస్తా సొమ్ము డ్రాయర్లో వదిలేసి వెళ్ళిపోయి ఉంటాడు. రావుగారు వంగి ప్రాణం లేని ఆమె నుదుటిని మళ్ళీ మళ్ళీ ముద్దు పెట్టుకున్నారు. రాత్రి జరిగిన ప్రతి చిన్న సంఘటన తిరిగి తిరిగి గుర్తు తెచ్చుకున్నారు. గాలివాన బీభత్సానికి బలైపోకుండా తనకు చిత్తస్థైర్యం ప్రసాదించింది. తాను మాత్రం గాలివానకు బలైపోయింది. తన పర్సు దొంగిలించినందుకు కానీ, బుకింగ్ ఆఫీసు దోచుకున్నందుకు కానీ ఆమెను మనసులోనైనా ఆయన నిందించలేకపోయారు. ఆమె మూలతత్వం ఆయనకు తెలుసు. మానవత్వంలో ఉన్న వెచ్చదనపు లోతులు ఆమె చవి చూపించింది. తన భార్య కానీ బిడ్డలు కానీ ఈ బిచ్చగత్తె అంత సన్నిహితంగా ఆయన హృదయాన్ని తాకలేదు. ఎవరో అటు వస్తున్నట్టు అడుగుల సవ్వడి వినిపించింది. ఒక క్షణం ఆలోచించారు రావుగారు. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు. ఆమె వేళ్ల మధ్య నుంచి ఆమె వేళ్ల మధ్య ఆమె నుంచి నోట్లు చిల్లర తీసి తెరిచిన డ్రాయర్లో వేసేశారు. తన పర్సు మాత్రం ఆమె చేతిలోంచి తీసేయడానికి ఆయన మనసు ఒప్పలేదు. తనది ఏదో ఆమెతో ఉండిపోవాలి. జాగ్రత్తగా తన పేరున్న కార్డు మాత్రం పర్సులోంచి తీసేసి మెల్లగా నడిచి వెళ్ళిపోయారు. ఇదండి గాలివాన కథ. ఎంత అద్భుతంగా ఉంది కదా. అంటే మనిషి ఆయనలో ఒక హిపోక్రసీ ఉంది, ఆయనలో ఒక ద్వంద్వ మనస్తత్వం ఉంది. ఆయన బిచ్చగాళ్ళంటే బిచ్చగాళ్ళు చిల్లర వేయటం అది నచ్చదు ఆయనకి, ప్రవచనాలు చెప్పడం ఇష్టం. కానీ ఒక విపత్కర పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనకి చిత్తస్థైర్యాన్ని ఇచ్చింది ఆ బిచ్చగత్తె. అందుకని ఆమె ఏమి చేసినా ఆయన్ని ఆమెను ఆయన నిందించలేదు. అంటే ఇక్కడ కూడా ఆమె మానవత్వం చాటుకుంది, తన హృదయానికి అతి దగ్గరగా వచ్చింది అనుకుంటారు రావు గారు. బహుశా ఈ కథని ఒక మానవ సంబంధాల నేతగా పద్మరాజు గారు అద్భుతంగా సృష్టించారు అని నాకు అనిపిస్తుంది. గాలివాన తెలుగులో వచ్చిన గొప్ప కథ పంతొమ్మిది వందల యాభై రెండు ఇంటర్నేషనల్ హెరాల్డ్ ట్రిబ్యూన్ అంతర్జాతీయ కథల పోటీల్లో ద్వితీయ బహుమతి పొందింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇది ఆంధ్రపత్రికలో ప్రచురితమైంది. ఇంత గొప్ప కథ బహుశా తెలుగులోని సాధ్యం. ఈ గాలివాన కథ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.